ఏమి నిన్న పొరపాటు అయిపోయిందా?
సార్ ఇక్కడ నల్
క్యాస్ట్ కార్డులు సరిగ్గా ఓపెన్ అవ్వలేదా? ఇప్పుడు ప్రజా సమస్యల మీద మాడదాం. విద్యుత్ ఛార్జీలు పెంచారు, దేమి పెంచారు? విద్యుత్ ఛార్జీలు పెంచినందుకు ధర్నా చేశారా? ట్రూ అప్ ఛార్జీల రూపంలో పదిహేను వేల ఆరు వందల తొంభై కోట్లు ఎత్తికి భారవేస్తున్నారని చేస్తున్నారా?
ట్రూ
అది ట్రూ అప్ ఛార్జీలకి సంబంధించిన విషయంలో ప్రభుత్వ నిర్ణయం ఎలా పారదర్శకంగా ఉందా లేదా?
ఉంది.
ఎలా ఉంది? అరే అరే మీకు బాగా ఇష్టం అనుకుంటున్నాను.
సార్ ఇక్కడ <chuckles> అయ్యో! అలా ఏం కాదు సార్.
అలా కదండి, మీరు బాగా ఇష్టపరంగా చెప్పి ఎలా హెడ్డింగ్ లైవ్ కూడా పెడుతున్నారు కదా, మాడిందోటి పెట్టిదోటిను.
సి సి అయ్యో! అయ్యో! అలా ఏం లేదు.
ఈ వాస్తవం మాడదాం, ఒక నిమిషం ఆగండి.
ఆ!
ట్రూ అప్ ఛార్జీల కన్నా ముందు మన ప్రవచనాలు ఏమున్నాయి? ఇదే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇదే పవన్ కళ్యాణ్ గారు, ఇదే పురంధేశ్వరి గారు, మా ప్రభుత్వంలో ఇప్పుడున్న విద్యుత్ ఛార్జీలు బాదుడే బాదుడనే కథలు చెప్పి ప్రభుత్వం స్థాపించారు కదా. మరి దీన్ని బాధరానికైనా ఏమంటారు? ఆయన అట్లీస్ట్ వీపు విమానం మొత్తం భోగించిన జగన్మోహన్ రెడ్డి అనుకుంటే చూడండి, ఇంట్లో అమ్మ కొడుతుంది, కొట్టిన తర్వాత ఏం చేస్తుంది? సాయంత్రం చాక్లెట్ బిస్కెట్ ఇచ్చి వేరొక నాన్న దెబ్బ తగిలిందా మందగి బుజ్జగించినట్టు ఓ సంక్షేమ పథకాలైనా ఇచ్చి భారం లేకుండా చేశాడు. మనోడు ఎక్కడన్నా కుక్కను కొట్టినట్టు నడ్డేర కొట్టేస్తే ఓ పక్క ఆరు నెలల పొద్దున్న సంక్షేమ పథకాలకి ఎక్కడ కార్యాచరణే లేదు, ఏమిస్తావో తెలియదు. నువ్వు బస్సు ఫ్రీ బస్సు ఇస్తానంటే నరేంద్ర మోడీ ఏడు చెప్పాడు ఎలాంటి ప్రాజెక్టులు అంటే మాకు మళ్ళీ చిన్నపిల్లలు చేసి విజయవాడలోనూ విశాఖలోనూ మెట్రో రైళ్ళు వస్తున్నాయంటే మరి నరేంద్ర మోడీ ఉచిత బస్సు ఒప్పుకోనట్టే కదా.
హ్మ్.
మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అయిన కర్ణాటక తెలంగాణలో తప్ప ఇంకెక్కడ ఉచిత బస్సులు లేవు. మీరు చెప్పిన మాటకే నన్ను ముట్టుకోవద్దు అన్నట్టుగా అవతల విసిరిస్తాడు ఎవరో ఆ బీజేపీ నుంచి వచ్చిన మేనిఫెస్టోని.
అవును. హ్మ్.
సో వీళ్ళు ఖచ్చితంగా అది ఇంప్లిమెంట్ కాదు. ఉదాహరణకి మీరు చెప్పిన గ్యాస్ సబ్సిడీ ఏదైతే ఉందో అది కూడా మీరు మన ఆర్థిక మంత్రి గారు పయ్యావుల కేశవ్ గారు చెప్పినారు కదా, ఐదు లక్షల మందికి అంతకో ఇంకా వెనక్కి ఇచ్చాం అదే బెసికి బెసికి అని మమా అనిపించి బడ్జెట్ దాటేశారు కదా, ఇచ్చింది ఎంతమందికి ఒకటి చెప్పమంటే చెప్పకుండా.
అవును.
ఇవన్నీ గమనిస్తుంటే సంక్షేమ పథకాల పట్ల ఆల్రెడీ చిత్తశుద్ధి లేదు. నేను ఇందాక చెప్పినట్టు ఈపు మీద కొట్టినా సాయంత్రానికి మలం రాసినట్టు సంక్షేమ పథకంతో ప్రజల రొటీన్ చక్రాన్ని ఎక్కడ ఆపని గత ప్రభుత్వం. మీరు కుక్కను కొట్టినట్టు నెడ్డీలకు కొట్టేసి ఓ రూపాయి డబ్బులు చేతికి ఇవ్వకుండా ఈ ట్రూ అప్ ఛార్జీలు మమ్మల్ని కట్టమంటే ఆడిని తెచ్చి కట్టాల చెప్పండి మీరు.
హ్మ్. అవునవును.
సో ఈ బాధ మీద ప్రభుత్వానికి వ్యతిరేకత ఉన్నట్ట, లేకపోతే మా మంచి ప్రభుత్వంలో శ్రీనివాస్కి కాంట్రాక్ట్ సర్టిఫికేట్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినట్టు ఇంకెప్పుడు అలా చేయకు జాగ్రత్తగా ఉండు, ఈసారి నుంచి బ్రహ్మాండంగా అయిపోద్ది అన్నట్టు ప్రజలకి ఏమైనా కాంట్రాక్ట్ మాది ఇది మంచి ప్రభుత్వం, ఓ కాలేజీలో చదివి చచ్చిపోయేదాకా బయటకు వచ్చిన తర్వాత మన ప్రిన్సిపల్ గారు కాలేజీ అథారిటీస్ మనకి ఇస్తే కాంట్రాక్ట్ సర్టిఫికేట్.
హ్మ్. హ్మ్.
ఈడు నూటికి తొంభై మార్కులు వచ్చినా కోతి పనులు చేసాడు అన్నది ఎప్పుడైనా కాంట్రాక్ట్ ఇస్తే అది వేరేగా ఉంటుంది కదా, ఇంక జీవితంలో వాడికి ఇంకెక్కడ అవకాశం ఉండదు.
హ్మ్.
చదువుకున్నా కాంట్రాక్ట్ is more important. అలా మీరు ప్రభుత్వం ప్రామిసులు చేసినా చేయకపోయినా ఏవైతే ఛార్జీలు పెనుభారం, ఎందుకంటే సంపద సృష్టిస్తాం, మమ్మల్ని మించిపోయింది ప్రపంచం తిరగబోటు ఇంకెక్కడ లేదు. ఈయన చెప్పిన దగ్గర దీనికి డేటా చెప్పామనుకోండి ప్రజలకు పత్తికాయలు ఇచ్చుకున్నట్టు ఇచ్చుకుంటే. నిన్న కాక మొన్నే కదా మీరు బడ్జెట్ ప్రవేశపెట్టారు, దాంట్లో ఏం చెప్పారు మమ్మల్ని?